వచ్చే సంక్రాంతి పండగకు బాక్సాఫీస్ దగ్గర పెద్ద వార్ జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రస్తుతం మెగాస్టార్ chiranjeevi మల్లాడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న vishwambhara అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. త్రిష ఈ మూవీలో హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఈ సినిమాను వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదవ తేదీన విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇక విక్టరీ venkatesh ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నాడు. ఈ మూవీలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ మూవీని వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేయనున్నట్లు ఈ మూవీ బృందం కూడా ఇప్పటికే ప్రకటించింది. బాబీ దర్శకత్వంలో ఎన్బీకే నూట తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న సినిమాలో నందమూరి నటసింహం balakrishna హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీ విడుదల తేదీని ఇప్పటివరకు మేకర్స్ ప్రకటించలేదు. కానీ ఈ సినిమాను కూడా వచ్చే సంవత్సరం సంక్రాంతి బరిలో నిలిపే ఆలోచనలు మేకర్స్ ఉన్నట్లు, అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన మరికొన్ని రోజుల్లో రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇలా ఇప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో మంచి గుర్తింపు కలిగిన ఈ ముగ్గురు హీరోలు సంక్రాంతి బరిలో నిలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ సీనియర్ స్టార్ హీరోలలో నాగార్జున ఈ సంక్రాంతి బరిలో మిస్ అయ్యాడని చాలా మంది అనుకున్నారు. కానీ ఆ కుటుంబం నుండి నాగచైతన్య ఈసారి సంక్రాంతి బరిలో నిలవబోతున్నట్లు తెలుస్తోంది. నాగచైతన్య ప్రస్తుతం తండేల్ మూవీలో హీరోగా నటించాడు. ఈ మూవీని వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేసే ఆలోచనలో ఈ మూవీ బృందం వారు ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే కానీ జరిగితే వచ్చే సంక్రాంతి పండుగకు తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు కలిగిన ఈ నాలుగు కుటుంబాల నుండి సినిమాలు విడుదలయ్యే అవకాశం ఉంది.